అది జరిగే పని కాదన్న. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మాట్లాడొచ్చు, మాట్లాడింది తప్పే. మొన్న కోనసీమ గురించి మాట్లాడింది, అది కూడా ఒక చిన్న పాయింట్ ఆఫ్ వ్యూ లో మాట్లాడారు కానీ ఆయన నెగిటివ్ అయితే మాట్లాడలేదు డెఫినెట్ గా. సో అది దానికి తెలంగాణ వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది వీడియోలు చేశారు. సో దాని గురించి సినిమాలు ఆఫ్ చేసేసి అంత సినిమా అయితే ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే ఎంతో మంది ఎక్కడి నుంచో వచ్చిన వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా మన తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు చేస్తున్నారు. అలాంటిది మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన మనిషి అయి ఉండి మన తెలుగు ఇండస్ట్రీలోనే ఆయన సినిమాలు బ్యాన్ చేస్తాను అంటే అది అవుతుంది అని మీరు అనుకోవడం అది చేసే అంత అయితే ఉండదు అన్న డెఫినెట్.
అంటే ఓన్లీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే అట్లా అది వేరు.
ఎందుకంటే డెఫినెట్ గా ఉండదు.
అంటే
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు. సో ఇక్కడ మీరు బ్యాన్ చేసినా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వెళ్ళిపోయి ఖచ్చితంగా ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ సినిమా చూడడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఊరుకోరు. ఫ్యాన్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఊరుకోరు. అవసరమైతే నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తలుచుకుంటే గవర్నమెంట్ కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు కనుక ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి కనుక లేదంటే ఎవరైనా సరే సినిమాలు బ్యాన్ చేస్తాం అంటే ఖచ్చితంగా ఉండే ఫ్యాన్స్ మామూలుగా ఉండదు. గవర్నమెంట్ అయినా పడిపోయి మరి వేరే గవర్నమెంట్ అన్న రావచ్చు, ఆ రేంజ్ లో ఉంటది అన్న డెఫినెట్.
ఆయన తెలంగాణ ప్రజలను ఉద్దేశించి
నెగిటివ్ గా అని మాట్లాడాలని అని కాదు, అక్కడ పాజిటివ్ గా మాట్లాడేది అది నెగిటివ్ అయింది ఇక్కడ. సో అక్కడ వాళ్ళకి పాజిటివ్ గా మాట్లాడదాం అనుకున్నారు ఆయన. సో ఆయన మాట్లాడే విధానంలో కొంచెం నెగిటివ్ గా అనిపించింది ఇక్కడ.
అంటే ఇక్కడికి వస్తే తెలంగాణకు వస్తే ఒక మాట, ఆంధ్రాకి వెళ్తే ఒక మాట, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఎక్కడ అంటే రాజకీయం ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేయడం కరెక్ట్ కాదు కదా.
అన్న ఇప్పుడు రాజకీయాల వరకు వస్తే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలకి నేను కూడా సమర్థించను. ఖచ్చితంగా నేను చెప్తున్నా, యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా నేను చెప్తున్నా, నేను సినిమాలంటే పవన్ కళ్యాణ్ సినిమాలంటే పడి చచ్చిపోతాను. కానీ రాజకీయాల విషయానికి వస్తే మాత్రం నేను కూడా ఆయన మాట్లాడే విధానంతో నేను కూడా కొన్నిసార్లు అప్సెట్ అవుతున్నాను. ఎందుకంటే ఒక మాట ఒకసారి మాట్లాడిన మాట రెండోసారి మాట్లాడేదానికి ఉండదు. సో మెయిన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆయన మంచి ఆయనే, కానీ ఆయన వెనకాల ఉన్న చంద్రబాబు నాయుడు అయితే ఎవరైతే ఉన్నారో సో ఈయన మాట్లాడే మాటల్ని ఆయన చేయలేకపోవడం, లేదంటే ఈయన ఏదైనా చెయ్యాలి అనుకుంటే దానికి చేయకుండా అడ్డు చెప్పడం. సో దాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చేతిలో ఏమీ లేకపోవడం వల్ల కేవలం డిప్యూటీ సీఎం గా మాత్రమే ఉన్నారు. కానీ ఆయన చేతిలో అధికారం అనేది ఖచ్చితంగా చంద్రబాబు, లోకేష్ వీళ్ళు ఇవ్వరు వాళ్ళ ఆయన చేతికి. సో ఈ గవర్నమెంట్ పోయి మన నెక్స్ట్ 2029లో అయితే జగన్ రావాలి, లేదంటే పవన్ కళ్యాణ్ ఓన్ గా నిలబడి గెలిస్తే కనుక మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉంటది. అప్పుడు ఆయన ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేయగలుగుతారు. సో అప్పటి వరకు మనం ఏంటంటే ఆయన ఏదో చెప్దాము చేద్దాము అనుకుంటున్నారు. ఆయన ఇప్పుడు కాదన్న, ఎలక్షన్స్ లో రాకముందు కూడా పేద ప్రజలకి ఎంతో హెల్ప్ చేసిన మనిషి ఆయన, పవన్ కళ్యాణ్. ఆయన గెలిచారు, కానీ గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ పక్కన పెడుతున్నాడు.
అంత మాట అన్నావు పవన్
ఖచ్చితంగా చెప్తున్నా,
అన్నా డిప్యూటీ సీఎం
అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు ఆ పదవి గురించి. ఆ రాజ్యాంగంలో లేని పదవి అది డిప్యూటీ సీఎం అనేది.
ఎవరన్నారన్నా తెలంగాణని 10 సంవత్సరాలు
ఆయన డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత సీఎం, కానీ సీఎం ఉన్నాడు కదా, సీఎం లేకపోతే ఆయనకు ఆ పదవి దానికి ఆయన ఏదైనా అర్హత ఉండిద్ది, అది ఏం చేయగలుగుతాడు. కానీ ఇప్పుడు సీఎం అయితే ఉన్నారు కదా, సో సీఎం లేనప్పుడు డిప్యూటీ సీఎం, సో సీఎం ఉంటే సీఎం చేతిలోనే ఉంటుంది కానీ డిప్యూటీ సీఎం చేతిలో ఏమీ లేదు. సో ఆయన ఏదైనా చేయాలనుకుంటున్నా చేయనివ్వట్లేదు.
కరెక్ట్ అన్నా. ఇంకోటి హైదరాబాద్ మరి ఆయన మాట్లాడగా
ఆయన తెలంగాణ గురించి తప్పుగా మాట్లాడాలని అయితే మాట్లాడలేదు. కోనసీమని హైలైట్ చేసి దాని గురించి హైలైట్ గా మాట్లాడాలనుకున్నారు. సో అది కొంచెం నెగిటివ్ అయింది. కానీ కావాలని పాయింట్ అవుట్ చేసి తెలంగాణ గురించి తక్కువ మాట్లాడాలని ఆయన ఎప్పుడు మాట్లాడరు. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు తెలంగాణలో ఉంటే తెలంగాణకు సపోర్ట్ గా మాట్లాడతారు, ఆంధ్ర వెళ్తే ఆంధ్రాకి సపోర్ట్ గా మాట్లాడతారు. కానీ ఇక్కడ నుంచి అక్కడ వాళ్ళని వ్యతిరేకంగా, అక్కడ నుంచి ఇక్కడ వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడలేదు.
అన్న, ఇది కూడా అన్నా తెలంగాణ వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, పోయి పోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ విమర్శలు చేయడం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే మన పవన్ కళ్యాణ్ గారికి పడదు. ఆ ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తున్నారు వ్యాఖ్యలు. ఆ పదంగా నువ్వు ఎట్లా చెబుతావు చెప్పాలి?
అది ఏ పదంగా అన్నా ఇక్కడ తెలంగాణ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి తెలంగాణ ప్రజలే చాలా మంది వీడియోలు కూడా చేస్తున్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ లో తీసుకుని ఉండొచ్చు. లేదంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ మోడీకి సపోర్ట్ ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. సో అక్కడ మోడీ అంటే బీజేపీ, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్. సో కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడు కూడా పోటీ పోటీగానే ఉంది కాబట్టి డెఫినెట్ గా ఆ పాయింట్ ఆఫ్ లో కూడా ఆయన మీద గొడవ పడొచ్చే అవకాశం 100కి 100% ఉంది. అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు కదా.
ఓకే.
Thank you. Thank you అన్నా.
okay అన్న, thank you.